రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Ramu. Welcome to Ramu farming centre. ఇవాళ మన వీడియో వచ్చేసి మనమైతే డిసెంబర్ 30వ తారీఖు అయితే మనం మొక్కజొన్న చేలు అయితే గడ్డి మందు అనేది కొట్టడం జరిగిందండి. ఆ వీడియో కూడా మనం అయితే పెట్టడం జరిగింది. దాని రిజల్ట్ ఏ విధంగా ఉన్నదనేది ఈ వీడియోలో చూసిన తర్వాత ఆ మందులు కూడా మళ్ళీ ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన చేను అయితే చూసుకుందాం. ఇది మనకి దాదాపు అందరికీ తెలిసే ఉంటుందండి ఈ చేను. మనం మిర్చి తోట కూడా ఇక్కడే దీంట్లోనే వేయడం జరిగింది. ఆల్రెడీ పత్తి మీద కూడా ఈ వీడియోలో అయితే పెట్టడం జరిగింది. ఒకసారి దీని రిజల్ట్ ఏ విధంగా ఉన్నదనేది చూద్దామండి. ఇవాటికైతే దాదాపుగా 5 రోజులు అవుతుందండి మనం మందు స్ప్రే చేసి. ఇవాళ 3వ తారీఖు మనం వీడియో తీస్తున్నాం. ఆఖరికి ఇగోండి తుంగ కూడా మనకి దాదాపుగా ఎర్రబట్టం అయితే జరిగింది. ఇంకొక 2-3 రోజులు అయితే ఇది కూడా చనిపోయే అవకాశం ఉంది. మిగతా గడ్లు కూడా మనం చూసుకున్నట్లయితే గొర్రెపిల్ల గడ్డి అయితే మాత్రానికి పూర్తిగా చనిపోవడం అయితే జరిగిందండి. అసలు ఏమీ లేదు దాంట్లో. మిగిలిన గరిక కూడా మనకైతే చనిపోవడం అయితే జరిగింది. అలాగే ఆకుజాతికి సంబంధించిన గడ్డలు కూడా మనకి చనిపోయి ఈ విధంగా భూమి మీద అయితే మనకి కానరావటం జరుగుతుందండి. మనకైతే లాడీస్ నేనైతే ఇంత మటుకైతే స్ప్రే చేయలేదండి. నాకు ఈ మ్యాక్ కంపెనీ వాళ్ళది మందు అయితే నాకు తక్కువ రేట్లో 1000 రూపాయలు అయితే పట్టడం జరిగిందండి. నాకైతే రిజల్ట్ కూడా మనకి ఆ విధంగానే అద్భుతంగా అయితే రావడం జరిగింది. కాకపోతే కొట్టుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా దగ్గర దగ్గర చేసుకుని కొట్టుకున్నట్లయితే మనకి రిజల్ట్ అనేది ఈ విధంగా కానరావడం జరిగిందండి. 5 రోజులకే ఈ విధంగా ఉందంటే ఇంకొక 2-3 రోజులు అయితే పూర్తిగా ఇగో ఈ విధంగా చనిపోవడం అయితే జరుగుతుందండి. అసలు దాదాపు 100% మనకి చనిపోవడం అనేది జరుగుతుంది. మనకి తుంగ కూడా ఈ విధంగా ఎర్రబడ్డదంటే మీరు అర్థం చేసుకునండి. మొక్క అనేది చూడండి ఈ విధంగా దీని మందు అంత రిజల్ట్ అనేది ప్రతిదీ అసలు మనం చూసుకున్నట్లయితే తుంగలో మొత్తం A to Z అనేది ఎర్రబట్టడం జరిగిందండి. రిజల్ట్ అయితే మనకి చాలా బాగా అయితే అనిపించడం జరిగింది. ప్రతి ఒక్క రైతు అయితే ఈ కంపెనీ మందు అయితే మనం కొట్టుకోవచ్చండి. తక్కువ రేట్లో మనకి బెస్ట్ మందుగా నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. మన బేర్ కంపెనీ వల్ల లాడీస్ కన్నా నాకైతే ఇది బెటర్ అని అనిపించింది. ఎవరైనా రైతులు లాడీస్ కొట్టుంటే దాని రిజల్ట్ కూడా ఏ విధంగా ఉందనేది కూడా కామెంట్లో చెప్పండి. నేనైతే లాడీస్ అయితే ఇంత మట్టికి కొట్ల. కాకపోతే దాని కాస్ట్ కూడా మనకి కొద్దిగా ఎక్కువ రేట్లో ఉంటుందండి. మ్యాక్సిమం చూసుకున్నట్లయితే 1400 నుంచి 1600, 1700 మధ్యలో అయితే అమ్మటం జరుగుతుంది. ఇదైతే మనకి 1000 రూపాయలే అండి. నాకైతే రిజల్ట్ అయితే బాగుంది. మనం అయితే ఒక రైతుగా అయితే ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. ఇది మన చేను అండి. మన చేలో అయితేనే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ డబ్బులే కాకుండా తక్కువ రేట్లో కూడా సేమ్ టెక్నికల్ మందు మనకి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు ఆ మందులను కూడా ఒకసారి మనం చూద్దాం.
ఇవేనండి మనం ఆ రోజు కొట్టినట్టు మందులు. ఎవరైనా ఆ వీడియో చూడని వారు ఉంటే మరలా చూసి ఒకసారి వీడియోలోకి పోయి చూసుకోండి ఆ వీడియోని. మ్యాక్ అగ్రో కెమికల్ వాళ్ళది సెక్రటరీ అనే మందండి. ఇది మనకి లాడీస్ లాంటి మందండి, బేర్ కంపెనీ వాళ్ళది లాడీస్. ఇది సేమ్ టెక్నికల్. ఇది మనకి డోసేజ్ కూడా చూసుకున్నట్లయితే ఎకరానికి ఇందులో 2 బాటిల్ ఉంటాయండి. ఒకటి పెద్ద బాటిల్ వచ్చేసరికి ఎకరానికి 400 ml. ఇది మనకి 2 ఎకరాల డోసు కాబట్టి 800 ml ఒకటి, చిన్న బాటిల్ అయితే ఒకటి, 2 బాటిల్ అనేవి ఉండటం జరుగుతుంది. దీనికి కాంబినేషన్గా మనం ధనుకా వాళ్ళది అట్రాజిన్ అయితే మనం తీసుకురావడం జరిగింది. ఇది మనకి పోయిన సంవత్సరం మిగిలిన ప్యాకెట్ అండి. అందుకోసమని మనం మ్యాక్ కంపెనీ వాళ్ళ అట్రాజిన్ అయితే తీసుకోవాలా. ఇది మనకి ఉండటంతో ఇదే మనం కొట్టాల్సి వచ్చింది. మీకు అందుబాటులో ఉంటే ఇది అట్రాజిన్ కూడా మ్యాక్ కంపెనీ వాళ్ళది అయితే తీసుకోండి. అది మనం మిగతా చేలకు కొట్టడం బాగుంది రిజల్ట్. ఆ రోజు అయితే తీయడం గల రిజల్ట్ అయితే మనకి మ్యాక్ కంపెనీ వాళ్ళది అట్రాజిన్ కూడా బాగుందండి. ఈ రెండింటి కాంబినేషన్లో అయితే మనకి 1000 రూపాయలు అండి ఖర్చు. ప్రతి ఒక్క రైతు తక్కువలో బెస్ట్ మందు నేనైతే చెప్పడం జరుగుతుంది. రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఓకే అండి, కామెంట్లో మిగతా అభిప్రాయాలను అయితే మీరు చెప్పవలసిందిగా నేనైతే రిప్లై అయితే ఇవ్వటం జరుగుతుంది. ఓకే అండి.